Hi friends, welcome to Roopa Lavanya Swara Lahari channel. ఈ ఛానల్లో మీరు వింటున్నా కదా నా రౌడీ కిల్లర్. ఈ కథలో ఈ భాగం వినబోయే ముందుగా ప్రీవియస్ భాగాలు ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ముందు అవి కూడా వినండి, అప్పుడే మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఛానల్కి అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళదాం. ఏంటి, నాతో ఇలా పర్మనెంట్గా ఉండిపోవాలనుకుంటున్నావా ఏంటి? త్వరగా నేను ఏది అడిగితే అది ఇచ్చేసి వెళ్ళిపోవచ్చుగా అంటాడు కావాలని ఏడిపిస్తూ శ్రీను. ఇక అమ్ముకి మళ్ళీ కోపం వచ్చేసి, వీడికి ఇలా కాదు చెప్తా ఉండు వీడి సంగతి అని మనసులో అనుకుంటూ, హా శ్రీను నేను రెడీ, నాకు ఇష్టమే అంటూ కాలితో నేల మీద ముగ్గులు వేస్తూ సిగ్గుపడుతున్నట్లు తెగ మెలికలు తిరిగిపోతూ ఉంటుంది ఆమె. అది చూసి శ్రీనుకి ఒక్కసారిగా కాఫీ పొలమారుతుంది. కిందకి చూస్తూ సిగ్గుపడుతూ, నాకు చంపడం అంటే భయం కుల్ఫీ, సాయిరాం సాయిరాం అనుకుంటూ కాలుస్తుంటాను. సో నాకు తోడుగా ఉంటావా ప్లీజ్ అని నిన్న నైటే కదా అడిగావు, అందుకే అను బాగా ఆలోచించాను, నీతో లైఫ్ లాంగ్ ఉండాలని, నిన్నే పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను అంటూ చేతులతో మొహం మూసుకుని సిగ్గుపడుతున్నట్లు యాక్ట్ చేస్తూ తన రూమ్లోకి పరిగెడుతుంది అమ్ము. శ్రీను బాబు బుర్ర గిర్రు గిర్రున తిరుగుతుంది. అమ్ము అలా వెళ్ళగానే రాజేష్ నవ్వుకుంటూ విల్లు ఎక్కుపెట్టి మెడలో తాళి కట్టి మరలా రాముడయ్యావా అని పాట పాడుకుంటూ శ్రీను రూమ్లోకి వస్తాడు. అసలు శ్రీనుకి పాపం ఏమవుతుందో కూడా అర్థం కాక, అసలే రాత్రి తాగింది ఎక్కువై తలనొప్పి పెడుతూ ఉంటే భరించలేక అలా బెడ్పై కూర్చుండిపోతాడు. అమ్ము ఏమని వెళ్ళిందో తెలియక పాపం రాజేష్, ఏంట్రా నైట్ బాగా నిద్రపోయినట్లున్నావుగా అంటూ నవ్వుతుంటాడు. రేయ్ అంటూ రాజేష్ని ఒక్క పెట్టిన లాగి కింద పడేసి పిడిగుద్దులు గుద్దుతూ ఉంటాడు శ్రీను. సడన్గా అలా కొడుతూ ఉంటే ఫస్ట్ కన్ఫ్యూజ్ అయినా వెంటనే తేరుకుని, ఒరే ఆగరా, ఎందుకురా కొడుతున్నావు అంటూ కష్టపడి విడిపించుకోవడానికి ట్రై చేస్తుంటాడు రాజేష్. వీళ్ళ అరుపులు విని కంగారుగా అమ్ము మళ్ళీ శ్రీను రూమ్కి వచ్చి చూసి టెన్షన్తో, శ్రీను ఆగు, అన్నయ్యని ఎందుకు కొడుతున్నావు అంటూ బలవంతంగా లాగడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అమ్ముని చూసి శ్రీను కొంచెం తగ్గి రాజేష్ని వదులుతాడు. హమ్మయ్యా అని అమ్ము అనుకునే లోపే ఈసారి రాజేష్ శ్రీనుని కిందకి తోసి కొడుతూ ఉంటాడు. అయ్యో అన్నయ్య, ఇప్పుడు నీకేమైంది లే అంటూ మళ్ళీ ఇద్దరిని విడదీస్తుంది అమ్ము.
మీ ఇద్దరికి ఏమైనా పిచ్చా? ఎందుకలా కొట్టుకుంటున్నారు అంటూ పాపం ఆయాసంగా రొప్పుతూ ఉంటుంది అమ్ము. మిత్రద్రోహి, 2 రోజులు అన్నయ్య అని పిలిచిందని మన సీక్రెట్స్ అన్నీ చెప్పేస్తావా అంటూ కోపంగా అడుగుతాడు శ్రీను. రే, నాకు కోపం తెప్పించకు, నేనేం చెప్పాన్రా అని రాజేష్ కూడా కోపంగా అడుగుతాడు. అబ్బా ఆపండి, శ్రీను అన్నయ్య నాకేమీ చెప్పలేదు, నిజంగా రాత్రి నువ్వే నన్ను అంటూ కొంచెం గ్యాప్ ఇచ్చి తలదించుకుని కౌగిలించుకుని అన్ని విషయాలు చెప్పేశావు అని మళ్ళీ కోపం చూపిస్తూ, ఇంకా మీ ఇద్దరు గొడవ పడితే వేడి అట్లకాడ తెచ్చి మీ ఇద్దరికి నేనే వాతలు పెడతాను చూసుకోండి అంటుంది అమ్ము గట్టిగా. దెబ్బకి ఇద్దరు సైలెంట్ అయిపోతారు. అమ్ము కూడా గట్టిగా మాట్లాడుతుందా అంటూ శ్రీను తన వంక చూడలేక దిక్కులు చూస్తూ ఉంటాడు. నైట్ వీడు నీతో ఏం చెప్పాడమ్ము అని అడుగుతాడు రాజేష్. అబ్బా అదేం లేదన్నయ్య, నేను నీతో తర్వాత చెప్తాను, ముందు మీ ఇద్దరు మరి గొడవ పడము అని చెప్తే నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను. ఇదిగో ఇంకో విషయం, నేను వచ్చేసరికి నాకు ఒక ఫోన్ రెడీగా ఉండాలి, నేను మా అమ్మ వాళ్ళతో రోజు మాట్లాడుకోవాలి. అక్షయ్ గారు వచ్చేసాక మీ ఫోన్ మీకే ఇచ్చేసి వెళ్ళిపోతాను, అర్థమైందా అంటూ శ్రీను వైపు కోపంగా చూసి చెప్పి వెళ్ళిపోతుంది. అమ్మ వెళ్ళగానే శ్రీను రాజేష్ వైపు చూసి, అసలు ఏం జరుగుతుందిరా, సడన్గా కుల్ఫీ అంత ధైర్యంగా ఎలా మాట్లాడుతుంది? ఇందాక నన్ను అను అని కూడా పిలిచింది, నా పేరు తనకెలా తెలిసింది? నేను చూశాను నిన్న అంతా మీ ఇద్దరు తెగ మాట్లాడుకున్నారు కదా, నువ్వే చెప్పి ఉంటావు, నిజం చెప్పు అని అడుగుతాడు శ్రీను. అయ్యో నిజంరా, నాకేం తెలియదు, నేను ఏమీ చెప్పలేదు, కానీ నిన్న మనం బయట నుండి వచ్చేసరికి అమ్ము ఈ రూమ్లోనే ఉంది, మన అక్షయ్ గురించి సురేంద్ర గురించి మాట్లాడుకున్న మాటలన్నీ వినేసింది. నువ్వు తనని ఏమీ చెయ్యవని ఇప్పుడు తన ధైర్యం, అందుకే అంత గట్టిగా మాట్లాడుతుంది. పోనీలేరా చిన్నపిల్ల, పైగా మీరు మీరు ఫైనల్గా ఒకటే కదా, మధ్యలో పోయేది నేనేగా అంటూ కోపంగా మొహం పెట్టుకున్నట్లు యాక్ట్ చేస్తూ దిక్కులు చూస్తూ ఉంటాడు రాజేష్. నాకు చంపడం అంటే భయం, సాయిరాం సాయిరాం అనుకుంటూ కాలుస్తాను అని కూడా నైట్ తనతో చెప్పేశానా అని అదే ఆలోచిస్తూ ఉంటాడు శ్రీను. ఇవేమీ తెలియని రాజేష్, పోనీలేరా, తెలిస్తే తెలిసింది, తను ఇక్కడే ఉంటాను అంటుంది కదా, అక్షయ్ వచ్చాక వెళ్తుంది, అంతలా ఆలోచించకు అంటాడు. ఎక్కడ శ్రీను దాని గురించి ఆలోచిస్తుంటాడేమో అనుకుంటూ రాజేష్. అయినా శ్రీను ఇంకా మాట్లాడకపోయేసరికి, అసలు ఆ అక్షయ్ సురేంద్ర అక్కడి నుంచి బయలుదేరారో లేదో ఈరోజే కనుక్కో, ఒకవేళ వాళ్ళు అక్కడ ఫ్లైట్ ఎక్కితే అమ్ముని పంపించేయచ్చు అంటాడు రాజేష్. ఇప్పుడు కుల్ఫీ దగ్గర తల ఎక్కడ పెట్టుకోవాలి అని అదే ధ్యాసలో ఉండి ఆలోచిస్తూ, అలాగే అంటూ ఉండగా శ్రీను ఫోన్ మోగుతుంది. చూస్తే చంద్రమ్మ, అమ్మ దగ్గర ఇద్దరం లేకుండా ఇక్కడే ఉండిపోయాం, ఎలా ఉందో ఏంటో అంటూ టెన్షన్ పడుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు శ్రీను. హలో చంద్రమ్మ చెప్పు అంటాడు. బాబు, అమ్మగారికి ఏం బాగాలేదు, నాకు చాలా భయంగా ఉంది, వెంటనే డాక్టర్ని తీసుకుని ఇంటికి రండి అని ఫోన్ పెట్టేస్తుంది చంద్రమ్మ. రాజేష్ అమ్మకి బాగాలేదంటరా, మనం అర్జెంటుగా వెళ్ళాలి పదా అంటూ డాక్టర్కి ఫోన్ చేస్తూ ఇద్దరూ హడావిడిగా బయలుదేరతారు. ఇక్కడ అమ్ము వాళ్ళ ఇంట్లో, అమ్మ అలేఖ్య, అమ్ము వెళ్ళి 2 రోజులు అవుతుంది, ఇప్పటి వరకు ఫోన్ మాట్లాడించలేదు, ఒక్కసారి చెయ్యమ్మా అంటూ టిఫిన్ తింటూ అడుగుతారు అమ్ము వాళ్ళ నాన్న. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న అప్పు అలేఖ్య ఇప్పుడు ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఇద్దరు మొహాలు చూసుకుంటూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి అలేఖ్య ఫోన్కి అన్నోన్ నంబర్ నుంచి కాల్ వస్తూ ఉంటుంది. ఎవరు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటుంది అలేఖ్య. అక్క, నేను అమ్ముని, బాగున్నారా? నాన్నకి ఎలా ఉంది అని అడుగుతుంది అమ్ము. అలేఖ్య వాళ్ళ నాన్న ఉన్నారు అని మర్చిపోయి అక్కడికి వెళ్ళాక తనతో ఇదే మొదటిసారి మాట్లాడడం కాబట్టి అమ్ము ఫోన్ చేసింది అన్న ఆనందంలో ఎగ్జైట్ అవుతూ, అమ్ము ఎలా ఉన్నా, బాగున్నావా అంటూ గట్టిగా అరిచి చైర్లోంచి లేచి నుంచుని అడుగుతుంది. అపర్ణ కూడా అమ్ము ఫోన్ చేసింది అని తెలియంగానే సంతోషపడుతూ నేను మాట్లాడతాను అంటూ అలేఖ్య చేతిలో ఫోన్ ఫాస్ట్గా లాక్కుంటుంది. అమ్ము ఎలా ఉన్నావురా తల్లి అని అడగంగానే అలేఖ్య అప్పటికే వాళ్ళ నాన్న ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసి అపర్ణ చేయి పట్టుకుని నొక్కుతుంది. పాప అపర్ణ కూడా అర్థం చేసుకుని నార్మల్గా మాట్లాడడానికి ట్రై చేస్తూ అక్కడంతా బాగానే ఉందా అని కూల్గా అడుగుతూ ఉంటుంది. అమ్మా నేను బాగానే ఉన్నాను, మీరందరూ కంగారు పడకండి, నాన్న ఎలా ఉన్నారు చెప్పు అని అడుగుతుంది అమ్ము. బాగానే ఉన్నారా, నీ గురించి అడుగుతున్నారు, ఉండు ఫోన్ ఇస్తాను మాట్లాడదువు గాని అంటూ వాళ్ళ నాన్నకి ఫోన్ ఇస్తుంది అపర్ణ. హలో నాన్న, ఎలా ఉన్నారు అని అడుగుతుంది అమ్ము. బాగున్నానమ్మా, నీకు అక్కడ ఎలా ఉంది, మీ ఫ్రెండ్స్ అందరూ బాగానే చూసుకుంటున్నారా అని అడుగుతారు రాజేష్. హా నాన్న, అందరూ బాగున్నారు, నన్ను బాగా చూసుకుంటున్నారు, నా కోర్స్ కొంచెం తొందరగానే అయిపోయేలా ఉంది, అయిపోయిన వెంటనే వచ్చేస్తాను, మీరు ఈలోపు టైం టు టైం మందులు వేసుకుని నేను వచ్చేసరికి ఫుల్గా నార్మల్ అయిపోవాలి, ఓకేనా అని అంటుంది అమ్ము. ఆయన నవ్వుతూ అలాగే, నేను నువ్వు వచ్చేసరికి నార్మల్గా అయిపోతాను, నువ్వు మాత్రం బాగా తిను, ఇంట్లో తిన్నట్లు సగం సగం తినకు సరేనా అని అంటారు రాజేష్. అలాగే నాన్న, క్లాస్కి టైం అవుతుంది, ఉండనా మరి, మళ్ళీ రేపు కాల్ చేస్తాను అంటుంది అమ్ము. అలాగే, డబ్బులు కావాలంటే అడుగమ్మా, అకౌంట్లో వేస్తాను అంటారు ఆయన. లేదు నాన్న, వచ్చేటప్పుడు అమ్మ నాకు మనీ ఇచ్చింది, బాగానే ఉన్నాయి, అయిపోతే అడుగుతా, జాగ్రత్త బాయ్ అని ఫోన్ పెట్టేస్తుంది అమ్ము. రాజేష్ నార్మల్గానే ఫీల్ అయినా అపర్ణ అలేఖ్య మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతారు.
Thank you Lakshmamma phone ఇచ్చినందుకు అని ఫోన్ ఇచ్చేస్తుంది అమ్ము. అదేంటమ్మా నాకు thanks ఎందుకు? శ్రీనుబాబే మీకు ఫోన్ ఇమ్మని చెప్పారు. సాయంత్రం వచ్చేటప్పుడు మీకోసం కొత్త ఫోన్ తీసుకువస్తానని చెప్పమన్నారు. సుజాత అమ్మగారికి ఒంట్లో బాగాలేదట, ఫోన్ వచ్చింది, అందుకే ఇద్దరు కంగారు పడుతూ వెళ్ళిపోయారు అని చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోతుంది లక్ష్మమ్మ. శ్రీను ఇవ్వమన్నాడా అని చిన్నగా నవ్వుకుంటూ, పర్లేదు, విజయవాడని భయపెట్టే శ్రీనుని ఇప్పుడు నేను భయపెడుతున్నానుగా అని నవ్వుకుంటూ వాళ్ళ అమ్మగారికి మళ్ళీ బాగోలేదంటే ఏమైందో ఏంటో అని అదే ఆలోచిస్తూ ఉంటుంది అమ్ము. అక్షయ్ రెడీనా, వెళదామా అని సురేంద్ర అడగంగానే హా వెళదాం అని ఇద్దరు బయలుదేరతారు. అక్కడి నుంచి 2 గంటల జర్నీలో ఇంకొక రూమ్కి వెళ్ళి పేయింగ్ గెస్ట్లా ఉండడానికి మాట్లాడుకుని ఇద్దరు అక్షయ్ వాళ్ళ పెద్దమ్మ ఇంటికి వెళ్ళిపోతారు. సడన్గా వాళ్ళిద్దరూ వచ్చేసరికి అక్షయ్ వాళ్ళ పేరెంట్స్ కొంచెం షాక్ అవుతారు. అక్షయ్ వెళ్ళి వాళ్ళ అమ్మని పట్టుకుని, అమ్మ నిన్ను చూడాలనిపించింది అందుకే వచ్చాను. మేము పాత రూమ్ని కూడా ఖాళీ చేశాము, కొత్త రూమ్ షిఫ్ట్ అయ్యాం, అందుకే ఒకసారి మిమ్మల్ని చూసి వెళదామని వచ్చాను అంటాడు. అక్షయ్ ఎలా ఉన్నావు అంటూ తన పెద్దమ్మ కూడా వచ్చి పలకరిస్తుంది. అందరూ కాసేపు కూర్చుని మాట్లాడుకున్నాక లంచ్ చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. అక్షయ్ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ అమ్మ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంద్ర నువ్వు రెస్ట్ తీసుకో, నేను కాసేపు కాలేజీ విషయాలు మా కంపెనీ విషయాలు నాన్నతో మాట్లాడి వస్తాను అని అక్షయ్ వాళ్ళ నాన్న ఉన్న రూమ్లోకి వెళ్తాడు. సురేంద్రకి తెలుసు అక్షయ్ వాళ్ళ నాన్న దగ్గర నుంచి ఎలా అయినా పాస్పోర్ట్ తీసుకోవాలని అనుకుంటున్నాడని. తన విషయాలు ఏమీ తెలియదు కాబట్టి అక్షయ్ వాళ్ళ నాన్న కూడా అంత ఈజీగా పాస్పోర్ట్ ఇవ్వరు. శ్రీను వల్ల ఏం జరుగుతుందో వాళ్ళకి చెప్పాను కాబట్టి ఇంకేం టెన్షన్ లేదులే అని కూల్గా రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. నాన్న మీరు ఇప్పుడు ఫ్రీగానే ఉన్నారా? కాసేపు మీతో మాట్లాడవచ్చా అంటూ లోపలికి వెళతాడు అక్షయ్. ఫ్రీనే అక్షయ్, రా లోపలికి అంటూ ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటారు. కాసేపు కాలేజీ విషయాలు కంపెనీ విషయాలు మాట్లాడుకున్నాక ఒకసారి మళ్ళీ తన రూమ్లోకి వెళ్ళి సురేంద్ర పడుకున్నాడు అని డిసైడ్ అయ్యాక వాళ్ళ అమ్మని కూడా ఆ రూమ్లోకి తీసుకువచ్చి డోర్ లాక్ చేస్తాడు. ఏంటి అక్షయ్ ఏమైంది అని ఇద్దరు అడుగుతారు. నాన్న నేను చెప్పేది మీ ఇద్దరు కూల్గా వినండి అంటూ జరిగిందంతా చెప్తాడు. ఇంద్ర కాలేజీలో నాకు మంచి ఫ్రెండ్ నాన్న, వాడు అలా చెప్పేసరికి నేనంతా నిజమే అనుకున్నాను. పైగా అప్పుడు నా ఎంగేజ్మెంట్ టైం, వాడు చెప్పింది నిజమా అబద్ధమా కనుక్కునే టైం కూడా నాకు లేకపోయింది. సారీ నాన్న, నా వల్ల మీరు కూడా ఇలా ఇబ్బంది పడుతున్నారు. ఇంతవరకు జరిగింది చాలు, వాడు చేసిన దానికి ఖచ్చితంగా శిక్ష పడాలి. అది మనం వేయడం కన్నా ఆ శ్రీనుని చూసుకుంటే బెటర్. మనందరం అర్జెంటుగా ఇండియా వెళ్ళాలి. ఇంద్రాని సీనుకి అప్పగించి అమ్ముని అక్కడి నుంచి తీసుకురావాలి.
అని అక్షయ్ చెప్పగానే, కానీ ఇప్పుడు ఇంద్ర మనతో పాటు ఇండియా ఎందుకు వస్తాడ్రా? నువ్వు వెళ్తా అంటేనే ఆ ఇంద్ర ఇక్కడ ఉన్నాడని తెలిసిపోతుందని నిన్నే వెళ్ళనివ్వలేదు. అలాంటిది ఇప్పుడు తనంతట తానే ఇండియా వస్తాడా అని పద్మనాభం అడుగుతారు. దానికి కూడా నేను ఏదో ఒకటి ఆలోచిస్తా. కాకపోతే మేము ఇంకో 2 రోజులు ఇక్కడే ఉంటే మనందరం ఇక్కడ నుంచే ఇండియా వెళ్ళిపోదాం. మీరు ఇంద్రాకి అనుమానం రాకుండా మీ లగేజ్ అంతా ముందే ప్యాక్ చేసి రెడీగా ఉంచుకోండి అంటాడు అక్షయ్. అలాగేరా, కానీ జాగ్రత్త, వాడికి అనుమానం రాకుండా నువ్వు కూడా చూసుకో అని అంటారు అక్కి వాళ్ళ అమ్మా నాన్న. అక్కడ గెస్ట్ హౌస్ నుండి స్టార్ట్ అయిన శ్రీను రాజేష్ దారిలోనే డాక్టర్కి ఫోన్ చేసి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళమని చెప్తారు. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ డాక్టర్ సుజాత గారిని చెక్ చేస్తూ ఉంటాడు. డాక్టర్ ఇప్పుడు అమ్మకి ఎలా ఉంది అని అడుగుతాడు శ్రీను. ఒక 10 minutes బయట వెయిట్ చేయండి, నేను చెక్ చేస్తున్నాను అని వాళ్ళని బయటకు వెళ్ళిపోమంటారు డాక్టర్. ఒక 10 minutes తర్వాత వాళ్ళని లోపలికి పిలిచి, చెప్పాను కదా సార్, మేడం దేనికోసం ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నారు, ఏ విషయమో త్వరగా కనుక్కోండి, లేదంటే చాలా ప్రమాదం. ఇప్పటికే ఆవిడ చాలా వీక్ అయ్యారు. 3 years నుండి బెడ్ పైన ఉండి ఓన్లీ లిక్విడ్స్ తోటే అంటే ఎలా చెప్పండి, ఇకపై మాత్రం చాలా కష్టం. తొందరగా ఆవిడికి మనసులో ఏముందో తెలుసుకోండి అని చెప్పి వెళ్ళిపోతాడు డాక్టర్. శ్రీనికి ఒక్కసారిగా భయం వేసి సుజాత పక్కనే కూర్చుని తన చేయి పట్టుకుని అమ్మా అని పిలుస్తాడు. సుజాత గారికి తెలివి వచ్చి మెల్లిగా కళ్ళు తెరిచి చూస్తారు. అమ్మ ప్లీజ్, నాన్న తను నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, నువ్వు కూడా నన్ను ఒంటరిగా వదిలేస్తావా అని చిన్నగా ఏడుస్తూ ఉంటాడు శ్రీను. ఆవిడ మాట్లాడలేక చంద్రమ్మ వైపు చూస్తుంది. చంద్రమ్మ చూసి దగ్గరికి రాగానే నోటితో చెప్పలేక సైగ చేస్తూ ఉంటుంది. శ్రీను రాజేష్లకి అర్థం కాక ఏంటి చంద్రమ్మ అని అడుగుతారు. మీ ఇద్దరి పెళ్లి చూడాలన్నదే అమ్మగారి చివరి కోరిక అని నన్ను చెప్పమంటున్నారు బాబు అని కొద్దిగా ఏడుస్తూ మళ్ళీ వెనక్కి వెళ్ళి చీరతో కళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది చంద్రమ్మ. శ్రీనుకి ఏం మాట్లాడాలో తెలియక ఫాస్ట్గా రూమ్ నుండి హాల్లోకి వచ్చేస్తాడు. వెనకనే రాజేష్ వచ్చి, విన్నావు కదా, అమ్మ నీకు దక్కాలి అంటే నువ్వు అర్జెంటుగా పెళ్లి చేసుకోవాలి, ఇంకా నిర్ణయం నీదేరా అంటాడు. ఏంట్రా ఏదో కావాలనే నేను ఇలా ఉన్నట్లు అలా అంటావు, మన సిచ్యువేషన్ అంతా నీకు తెలుసు కదా అని శ్రీను అనగానే, ఏంట్రా సిచ్యువేషన్, ఏదో ఇలా 4 మంచి పనులు చేస్తున్నామని పెళ్లి చేసుకోవడమే మానేస్తామా? అంకుల్ కూడా అలా అనుకుంటే నువ్వు వచ్చేవాడివా? నా మాట విను, ఒకసారి అమ్మతో మాట్లాడు. అమ్మ కూడా నిజంగా నిన్ను ప్రేమిస్తే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పెళ్లి చేసుకుని కనిపించు, అమ్మ తప్పకుండా కోలుకుంటుంది అంటాడు రాజేష్. లేదురా, నేను కుల్ఫీని పెళ్లి చేసుకుని తన జీవితాన్ని నాశనం చేయలేను, నువ్వు ఆ టాపిక్ ఇంక వదిలేసాయి అంటాడు శ్రీను. అయితే అమ్మను కూడా ఇలానే వదిలేస్తావా, ఇంకేం చేయలేవా నీ చేతిలో ఉండి కూడా చేయకపోతే నేను మాత్రం ఏం చేస్తాను అని కోపంగా మాట్లాడతాడు రాజేష్. సరే ఒక పని చేద్దాం, ముందు కుల్ఫీతో మాట్లాడి కొన్ని రోజులు నా భార్యగా అమ్మ ముందు ఉండమందాం. అమ్మ కొంచెం కోలుకున్నాక మెల్లిగా నచ్చ చెప్పి జరిగిన విషయం చెప్తే అమ్మే అర్థం చేసుకుంటుంది. కానీ కుల్ఫీ దీనికి ఒప్పుకోవాలి. మీ ఇద్దరు ఎలాగో అన్నా చెల్లెళ్ళు అంటున్నారు కదా, ఏదో ఫెవిక్విక్ వేసి అతికించినట్లు అతికిపోయారుగా. అమ్మ గురించి చెప్పి మెల్లిగా తనని ఒప్పించేయి. మా ఇద్దరికి డమ్మీ పెళ్లి చేయి. అమ్మ ముందు కోలుకుంటే అంతే చాలు అంటాడు శ్రీను. రాజేష్ షాక్ అయ్యి, నీకు ఇలాంటి కంత్రి తెలివితేటలు ఎలా వస్తాయిరా, అది కూడా ఇన్స్టెంట్గా? ఇప్పటి వరకు అమ్మని ఏడిపించింది సరిపోలేదా, ఇప్పుడు ఇలా చేసి ఏడిపిస్తావా? అంతకన్నా ఆ అమ్మాయిని పంపించేయడమే మంచిది. దీనికోసం వేరే ఇంకెవరినైనా తీసుకొద్దాం. అక్షయ్ ఎలాగో వచ్చేస్తాడు కాబట్టి అమూల్య ఇంకా ఉండడం ఎందుకు అంటాడు రాజేష్. అయితే ఈ ఐడియా కూడా బాగానే ఉంది. ఆ కుల్ఫీని పంపించేసి వేరే ఇంకెవరితోనైనా మాట్లాడు అంటాడు శ్రీను. రాజేష్ మళ్ళీ ఆలోచిస్తాడు, వీడు అసలు మార్పే మారడు. తనంటే ఎంత ఇష్టం ఉన్నా బయటపడట్లేదు. ఒకవేళ అమూల్యతో కొన్ని రోజులైనా పెళ్ళి అయినట్లు నటించి కలిసి ఉంటే ఇద్దరి మధ్య ప్రేమ పుట్టి అమ్మ కోసమైనా కలుస్తారేమో. ఇప్పుడు దొంగ పెళ్ళైనా ఫ్యూచర్లో అదే నిజమైన పెళ్ళి అవుతుందేమో. అమూల్యని ఒప్పిస్తే సరిపోతుంది కదా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఏంట్రా అంత ఆలోచిస్తున్నావు, డబ్బులిస్తాను అంటే ఎవరో ఒకరు వస్తారులే, ఎందుకు రారు అంటాడు శ్రీను. నువ్వు అంతవరకే ఆలోచిస్తావురా, కానీ అలా తీసుకురావడం వల్ల వాళ్ళతో మనకి చాలా రిస్క్. మనం లేనప్పుడు అమ్మని ఎలా చూసుకుంటారో, ఆ వచ్చే అమ్మాయి వల్ల అమ్మకి ఏమీ ప్రమాదం ఉండకుండా చూసుకోవాలి కదా. చెప్పడం ముందు మంచిగానే ఉన్నా డబ్బు ఎవరిని ఎలా అయినా మార్చొచ్చు. మన శత్రువులు మనకన్నా ఎక్కువ డబ్బు ఆశ చూపిస్తే ఆ అమ్మాయి మారిపోదు అని గ్యారంటీ లేదు కదా. నువ్వు అన్నట్లు అమూల్యతో మాట్లాడితే బెటర్. నేను ఒకసారి తనతో మాట్లాడి నీకు చెప్తాను. నువ్వు ఇక్కడే ఉండు, నేను గెస్ట్ హౌస్కి వెళ్ళి వస్తాను అంటాడు రాజేష్. శ్రీను మనసులో వెళ్ళు వెళ్ళు, ఆ కుల్ఫీ ఒప్పుకోదు నాకు తెలుసుగా అని అనుకుంటూ, ఒకవేళ ఒప్పుకుంటేనో తనకి దగ్గరగా ఉండి దూరంగా ఉండగలనా, అసలు నేనంటే ఆ కుల్ఫీకి పూర్తిగా భయం పోయింది అని ఆలోచిస్తూ ఉంటాడు శ్రీను. అలా రాజేష్ గెస్ట్ హౌస్కి వెళ్ళగానే ఇక్కడ శ్రీనుకి ఫోన్ వస్తుంది. హలో అంటాడు శ్రీను. హలో శ్రీను ఉన్నారా అని అడగంగానే, హా శ్రీనునే మాట్లాడుతున్నాను, మీరు అని అడుగుతాడు. నేను అక్షయ్, అమెరికా నుంచి మాట్లాడుతున్నాను అంటాడు అక్షయ్. శ్రీనుతో డమ్మీ పెళ్లికి ఆమె అమూల్య ఒప్పుకుంటుందా? అక్షయ్ ఇప్పుడు డైరెక్ట్గా సీను హెల్ప్తో సురేందర్ని తీసుకురాబోతున్నాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది? ఇప్పుడు అమూల్య ఎవరితో వెళుతుంది? అక్షయ్ తోట శ్రీను తోట? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఛానల్కి అందించండి.